ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. అందరికీ నవరాత్రి శుభాకాంక్షలు, ముఖ్యంగా దుర్గాష్టమి శుభాకాంక్షలు. నవరాత్రులలో భాగంగా మనం గత ఏడు రోజులుగా అమ్మవారి ఏడు రూపాల్ని, అవతారాల్ని మాట్లాడుకున్నాం. ఇవాళ ముఖ్యమైన దుర్గాష్టమి రోజున దుర్గా అవతారంలో అమ్మవారిని మనం ఇంద్రకీలాద్రి పైన దర్శించుకుంటాము. కొన్ని ప్రాంతాల్లో కాత్యాయని దేవిగా కూడా అమ్మవారిని పిలుచుకుంటూ ఉంటారు. దుర్గా అంటే ఎటువంటి దుర్గాలు, కష్టాలు మన దరిదాపుల్లోకి రాకుండా ఆ తల్లి చూసుకుంటుంది అని అర్థం. ముఖ్యంగా దుర్గాష్టమి రోజు ముదురు రంగు, నీలవర్ణము లేదా ఎర్రటి వర్ణములో ఉన్నటువంటి దుస్తుల్ని అమ్మవారికి ధరింపచేసి ఎర్ర రంగు పువ్వులతో అలంకరించి భక్తుల దర్శనానికి అమ్మవారిని చూపిస్తారు. అంతేకాకుండా అమ్మవారికి ఎంతో ఇష్టమైన చిత్రాన్నం, పులిహోర, పులగం నైవేద్యంగా కూడా పెడుతూ ఉంటారు. కొన్ని ప్రాంతాల్లో గుడాన్నం, పరమాన్నాన్ని కూడా చేసి పెడుతూ ఉంటారు. అంతేకాకుండా ఆ సకల శుభాలను సమకూర్చే ఆ కాత్యాయని తల్లి మనకి సిరి సంపదలు, అష్టైశ్వర్యాలు కాకుండా ఐదవతనాన్ని కూడా ప్రసాదిస్తుంది అని పురాణాలు, ఇతిహాసాలు చెప్పుకొచ్చాయి. దుర్గముడు అనే అసురుని సంహారం చేసిన ఆ పార్వతీదేవినే మనం దుర్గగా కొలుచుకుంటాము. ఇవాళ ఖడ్గమాల, చక్కగా లలితా సహస్రనామ పారాయణ, దుర్గా నూట ఎనిమిది అష్టోత్తర శతనామావళితో అమ్మవారిని ధ్యానించుకొని, పూజించుకొని ఆ అమ్మ ఆశీస్సులను అందరం సర్వదా పొందాలని కోరుకుంటున్నాను. మీ అందరికీ మరొకసారి దుర్గాష్టమి శుభాకాంక్షలు. రేపటి ముఖ్య అవతారం తొమ్మిదవ అవతారం గురించి మాట్లాడుకుందాం.